నమస్కారం Tulasi Prasad గారు. మీరు ఎన్టీ రామారావు గారు అంటేనే ఆయన కూడా చక్కగా బొమ్మలు వేస్తారని చెప్తారు.
అవును సార్, ఎన్టీ రామారావు నేషనల్ అసలు ఆయన రాష్ట్రీయ ఎన్నో ఎన్నో అవార్డ్స్ వచ్చాయి ఎన్టీ రామారావు. ఆయన చిత్రలేఖనం అంటే ప్రతి ఒక్క కిరీటం అతనే కదా వేసింది. ఆయన ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ కూడా ఆయన పెట్టిన కిరీటాలాగా ఎవరు ఇంతవరకు వేయలేదు, అది సాధ్యం కూడా కాదు.
ఆయన సినిమాలో కూడా షూటింగ్కి వెళ్ళే ముందే బొమ్మలు వేసుకునేవాళ్ళు అంటారు. స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఆయన చాలా బొమ్మలు వేసేవాళ్ళు అంటారు.
రాష్ట్రీయ అవార్డు వచ్చింది. మొన్న మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు చూశారు కదా, ఒక ఆయన చెప్పాడు అప్పటికప్పుడే ప్రైజ్ తెచ్చుకున్నాడు అన్నారు. అప్పటికప్పుడే రాసి ప్రైజ్ తెచ్చుకున్నాడు.
మీరు బాగా గమనిస్తున్నారే, ఎలా ఉంటున్నాయి
అన్నీ గమనిస్తాను సార్ నేను. ఇంటర్వ్యూలు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఎన్టీ రామారావు వచ్చిందంటే పేరే NTR పెట్టారు కాబట్టి చాలా లైక్ అనమాట.
అన్న NTR ఛానల్లో మొత్తం అన్నీ చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు.
అన్నీ చూస్తాను. అసలు అంటే ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం ఎంత ఉన్నతంగా వెళ్ళింది, ఒక డివైనిటీ అనేది అతనిలో ఎంత ఉందనే దాన్ని అద్భుతంగా ఆవిష్కరించారు మీరు. అసలు నాకు అన్నిటికంటే ఆ ఛానల్ చాలా బాగా నచ్చింది అనమాట ఎన్టీ రామారావులో.
ఓకే, ఆయన అంటే అభిమానం మీకు ఎప్పుడు ఏర్పడింది?
ఏమని చెప్పేసారు, నేను చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మామూలుగా పిక్చర్స్కి వెళ్తారు కదా, అప్పుడు ఎన్టీ రామారావు సినిమా ఏదైనా వచ్చిందనుకోండి, ఆ కాలంలో ఏంటంటే కొంచెం చిన్నపిల్లలకి కానీ వాళ్ళకి కూడా ఏమంటే ఒక ఫైటింగ్స్, ఒక అడ్వెంచర్ లాగా ఒక ఇదిగా ఉంటే ఇంట్రెస్ట్ అనమాట. నేను చిన్నప్పుడు మా అమ్మ నాన్న నన్ను అసలు అంటే ఇంకా నేను మాట్లాడేది కూడా కాకుండా నడిచేదానికి కూడా లేనప్పుడే సినిమాకి తీసుకొని పోయినప్పుడు అక్కడ తెర మీద వేరే వాళ్ళ బొమ్మలు వచ్చిందనుకోండి, శోభన్ బాబు సినిమానో లేకపోతే ఇంకా కృష్ణ గారు అలాంటి సినిమాలు వచ్చిందనుకోండి, అంటే అప్పట్లో కొంచెము సింపుల్ యాక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళంతా ఏం అంటే మంచి యాక్టర్స్ అయినా కూడా వాళ్ళు ఫైటింగ్స్ కానీ అట్లాంటివి ఉండేది కాదు.
కృష్ణ గారితో
ఒక డివైనిటీ ఫేస్లో ఒక తేజస్సు ఆ లెవెల్కి ఎన్టీ రామారావు లెవెల్కి ఎవరికి ఉండేది కాదు. అట్లా ఎన్టీ రామారావు ఫేస్ కనిపించిందంటే చాలు నేను ఇంక ఇట్లా తల ఎత్తేసి ఇంకా చూస్తూనే ఉంటానంట. అసలు ఒక్క ఏడవడం అమ్మ చెప్పారు నాకు, ఆ ఎన్టీ రామారావు సినిమా తీసుకుని పోతే వీడు ఏడవనే ఏడవడు, అట్లే చూస్తూ ఉంటాడు సినిమాకి. మిగతా వాళ్ళ సినిమా తీసుకుని పోతే వీడికి నచ్చనే నచ్చదు, ఎన్టీ రామారావు వస్తే గమనైపోతాడు.
అదే థియేటర్లో కూడా మాకు అనుభవాలు ఉండే మాకు కూడా.
అంటే అసలు అప్పటికి మాకు ఇంకా బుద్ధి తెలియదు, మాట్లాడేదానికి రాదు, నడవలేదు అప్పట్లోనే అట్లా చెప్పేవాళ్ళు. తర్వాత
అంటే అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే సాధారణంగా మా అమ్మ కూడా అంతే, ఎన్టీ రామారావు గారి సినిమాలు, పౌరాణిక సినిమాలు, భక్తిరస చిత్రాలు, ఆ సినిమాలకి మరి చిన్నపిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి వెళ్తే ఉండలేరు కదా, తీసుకెళ్ళేవాళ్ళు.
అవును, అంటే నేను నడవని వయసు నడవలేను అలాంటప్పుడు
అదే అదే ఆ టైంలో మా అమ్మ కూడా సంకనం వేసుకుని తీసుకెళ్ళేది.
ఎన్టీ రామారావు సినిమా చూస్తే ఎట్లే చూస్తూ ఉంటాం. ఆ రాముడు గెటప్స్గా ఉన్నప్పుడు, దేవతల గెటప్స్ ఉన్నప్పుడు అంత అంటే పిల్లలకి తెలుస్తుంది సార్ డివైనిటీగా ఉన్న ఫేస్లు ఎలా ఉంటాయి అనేది పిల్లలు బాగా లైక్ చేస్తారు.
బాలవాక్ బ్రహ్మవాక్ అనేది అందుకనే పిల్లల్లో కొంత దైవశక్తి ఉంటుంది.
అట్లా నేను అట్లా లైక్ చేసేవాడిని. అంటే అప్పుడే నువ్వు NTR ఫ్యాన్ రా అనేసి మా అమ్మ అన్నారు. చిన్నప్పుడైతే నా అనుభవంలో ఏంటంటే ఎన్టీ రామారావు ఏదో ఒక టైగర్ రాముడు ఏదో సినిమా, అప్పుడు నాకు ఎంత ఉంటుంది, ఒక 3 ఏళ్ళు ఉంటుందేమో. అప్పుడు ఎన్టీ రామారావు టోపీ ఒకటి, టైగర్ రాములు అద్భుతమైన టోపీ ఉండేది. అది ఒకసారి జాతరలోనో ఎక్కడ అమ్మినారు NTR టోపీ అనేసి, ఊరికే వాళ్ళు అమ్ముతారు కదా. అమ్మితే నేను అప్పుడు మేము ఎక్కడ ఉన్నాం, నెల్లూరులోనే ఎక్కడ ఉండింది. అప్పుడు అది అమ్మినప్పుడు ఆ టోపీ నాకు కావాలంటే తీయిచ్చారనమాట.
మా అమ్మ ఒక్కసారి గుడ్డలు ఉతికేదానికి చెరువుకి అక్కడంతా పెన్నా కాలువను ఏదో మా నాన్నగారు ట్రాన్స్ఫర్ అయ్యి ఒక్కొక్క దగ్గరికి వెళ్ళేవాడు.
ఏ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటా?
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్స్ వేస్తారు కదా, అంటే మామూలుగా కొండలపైన అన్ని దగ్గర వేసేవాళ్ళు. అట్లా ఆ లైన్ రూట్లో ఉన్నాడు కాబట్టి నాయన అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ మా అమ్మ చెరువు గట్టుకు వెళ్ళింది అనమాట. వెళ్తే నేను చెరువులో ఆడుకుంటాను, చెరువులో పడిపోయింది టోపీ. ఆ టోపీ పడిపోయే లోపల ఆ టోపీ కావాలి టోపీ కావాలని టోపీ దగ్గర కోసం నేను వెళ్తా ఉన్నాను, ఎన్టీఆర్ టోపీ ఎన్టీఆర్ టోపీ అనేసి. అక్కడ వెళ్తూ ఉంటే మా అమ్మకి సరిగా వినపడదండి, ఆమెకి వినపడదు అనమాట. నేను మునిగిపోతాను కానీ టోపీ వదలట, ఆ టోపీ కోసం వెళ్తాను. అంత నీళ్ళు ఉన్నా కూడా తెలియకుండా టోపీ మీద మైండ్ ఉందే కానీ నాకు వెళ్ళట్లేదు. అప్పుడు ఆ పక్క ఉండే వాళ్ళు చూసి, అమ్మ మీ అబ్బాయి మునిగిపోతున్నాడని అటుపక్క గట్టు వాళ్ళు అమ్మ గట్టిగా అరిస్తే అప్పుడు మా అమ్మ చూసి పట్టుకునే జుట్టు పెరికేదానికి చూసింది, మా అమ్మ కూడా మునిగిపోతుంది. మళ్ళీ ఆ పక్క నుంచి ఎవరో ఇద్దరు దూకి మా అమ్మని నన్ను తీసుకొని వచ్చారన్నమాట. అప్పుడు ఆ టోపీ వెళ్ళిపోతా అంటే ఎన్టీఆర్ టోపీ అంటే వాళ్ళు మళ్ళీ ఇచ్చారు నాకు అది. మా అమ్మ ఒక దెబ్బ వేసింది అప్పుడు నాకు. అంటే నాకు ఆ ఎన్టీఆర్ అనే పదం అంటే అంత ఇష్టం అనమాట,
ఓకే. టోపీ వెళ్ళిపోతుంటే ముందు టోపీ కోసం ఆత్రపడ్డారు.
ఆత్రపడ్డాను అనమాట. తర్వాత మళ్ళీ నా అనుభవం ఏంటంటే మామూలుగా ఎన్టీ రామారావు సినిమాలు ఎక్కువ చూసేవాడిని. ఎన్టీఆర్ సినిమాలు చూస్తూ ఉండే కొద్దికి నాకు నా వయసు ఒక 4.5 సంవత్సరం అప్పుడు నేను అన్ఎక్స్పెక్టెడ్గా శ్రీకృష్ణుడిని నేను అన్కాన్షియస్లోకి వెళ్ళి వేసాను అనమాట. అంటే నేను కాన్షియస్ అంటే నేను ఏం చేస్తాను బొమ్మలు వేసేది.
చిన్నప్పటి నుంచే ఉంది అలవాటు, బొమ్మలేసి అలవాటు.
4.5 వయసు నాకు అప్పుడు. నాకు అన్కాన్షియస్లో వెళ్ళి నేను ఆర్ట్ వేసాను అనమాట. ఆర్ట్ వేసిన తర్వాత నాకు ఆ బొమ్మ వేయడం అప్పటి నుంచి నన్ను నువ్వు ఆర్ట్ వేసావు అని అంటే వేసింది కూడా ఫస్ట్ శ్రీకృష్ణుడే. మళ్ళీ అట్లా ప్రోత్సహించేవాళ్ళు. నేను ఎన్టీ రామారావు సినిమా ఆత్మబలము, ఆత్మబంధువు కాదు ఆడబ్రతుకు సినిమాలో చూస్తే ఎన్టీ రామారావు గారు ఒక తుఫాను అన్నీ వచ్చేసి మొత్తం ఏదో వచ్చేసి ఆయన మీద మొత్తం బిల్డింగ్స్ అంతా పడిపోతుంది, ఆయన మునిగిపోతాడు. ఆవిడ ఎవరైతే ఆమె పేరేమి దేవిక గారు ఎన్టీ రామారావుని ఎత్తుకొని ఎత్తుకొని ఎక్కడెక్కడ ఇంకా చనిపోయినాడు అనుకుని ఆమె బొట్టు తుడిపే సమయానికి కుక్క వచ్చేస్తుంది అనమాట. కుక్క ఎత్తుకొని వచ్చి ఎన్టీ రామారావు ఉన్నాడని తీసుకొని వచ్చి చూపించేదానికి తీసుకొని వస్తుంది. తీసుకొని వస్తే అందరూ వెనకెళ్తారు. అక్కడ మొత్తము ఆయన పెద్ద పెద్ద స్తంభాల పైన కింద పడిపోయి ఉంటాడు. ఆయన్ని రక్షించి తీసుకొని వచ్చి అప్పుడు అందరూ ఎత్తి ఎన్టీ రామారావు వస్తాడనమాట. ఆ సీన్ నేను అంత ముద్ర పడిపోయింది. ఇంటికి వచ్చి పలకలో వేసేవాడిని ఆ సీన్, ఎన్టీ రామారావు ఎట్లా పడిపోయాడు ఎలా వేసేవాడని. అది నేను అంటే అంత ఇంట్రెస్ట్ అనమాట. ఎన్టీఆర్ సినిమాలు చూస్తే చాలు ఆ సినిమా చూసి వచ్చి ఏదో ఒక స్కెచ్ వేసేవాడిని. అట్లా మా నాన్నగారు కూడా మళ్ళీ ఆర్ట్లు వేస్తానరా నువ్వే కదా వేసేదని నాకు చూపించాడు ఒకసారి. ఆయనకి నాకు పోటీ పడేది. ఎంత పోటీ పడినా ఆయన కన్ను వేసే దగ్గర ఆయనకి పోయేసేది.
ఓకే.
అందరూ కన్ను వేసేటప్పుడు అందరూ కాన్సన్ట్రేషన్ పెట్టేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళందరూ. ఎప్పుడైతే కన్ను ఆయన సరిగా వేయడో అందరూ నా కన్ను చూసి తప్పట్లు కొట్టేవాళ్ళు. మా నాన్నని ఎగతా నవ్వేవాళ్ళు ఎగతాళి చేసి.
ఓకే.
అట్లా మా నాన్నగారు మంచి ఆర్టిస్టే, ఆయన గుర్రాలు కానీ అద్భుతంగా కొన్ని బాగా వేసేవాడు.
ఓకే.
అయితే నాకు ఆయన ఆర్ట్ వేయడం వల్ల నాకు తెలిసింది కాదు, నేను వేసిన తర్వాత ఆయన నేను కూడా ఆర్ట్ వేయగలనని చూపించాడు అనమాట.
ఓకే. ఓకే.
అట్లా నేను ఆర్టిస్ట్గా నేను చదివింది వచ్చి మామూలుగా ఇంటర్ చదివాను, ఇంటర్మీడియట్ చదివాను.
అంటే ఎక్కడ దాకా చదువుకున్నారు మీరు? చదువుకోవటం?
తర్వాత ఆధ్యాత్మికంగా వెళ్ళా. తర్వాత నేను అక్కడ బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ కాలేజీకి వెళ్తే అప్పుడేదో ఏజ్ ప్రాబ్లమ్ అదేదో ఎవరో కరెక్ట్ సరిగ్గా చెప్పలే నాకు. తర్వాత నేను ఇంట్రెస్ట్ లేకుండా మళ్ళీ ఆర్ట్ మీద ఆర్టిస్ట్గా ఆర్ట్స్ కాలేజీలు చదవాలని అనుకున్నాను, కానీ అది కుదరలేదు. మళ్ళీ వచ్చేసిన తర్వాత నేను ప్రొఫెషనల్గా ఆర్టిస్ట్గా నేనే తయారైనా. నేను సైన్ బోర్డ్స్ అన్ని మామూలుగా పెయింటింగ్స్ వేసేటట్టుగా నేను పెట్టాను బోర్డు. సైన్ బోర్డ్స్ రాసేవాడిని కాదు, కానీ పెయింటింగ్స్ ఏదైనా బొమ్మలు వస్తే వేసేవాడిని. అట్లట్లా మళ్ళీ నేను ఒక సందర్భంలో వేస్తా ఉంటే నాకు రామోజీ ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో వస్తే ఇంటర్వ్యూలో నేను చిన్నప్పుడు నేను ఏమేమి వేసానంటే యాక్చువల్గా నేను విశ్వరూపం వేసేసేవాడిని. ఆ విశ్వరూపంలో కూడా NTR ఫేస్ వచ్చేది నాకు.
ఓకే.
విశ్వరూపంలో తలలకు కూడా NTR ఫేస్ వచ్చేది నాకు ఆటోమేటిక్గా.